ప్రొద్దుటూరులో మొన్నటిదాకా ఏం నడిచిందంటే దోమల దండు రక్తదాహం, రాచమల్లు దండుపాల్యం, అవినీతి దాహం అని వినిపిస్తుంది. ఈ రెండు వర్గాలు పోటీ పడి మరీ ప్రొద్దుటూరు ప్రజలకు చుక్కలు చూపించాయి. బడిలో దోమలే, గుడిలో దోమలే, ఇంట్లో దోమలే, బయట దోమలే. ఈ దోమలు ఎంతలా రెచ్చిపోయాయంటే రాచమల్లు అరాచకాలతో పోటీ పడేంతలా. కానీ దోమలతో పోరుంటుందని ముందే ఊహించిన రాచమల్లు ఎన్నికల ముందు దోమలను తరిమేస్తా అని శపథం చేశాడు.
ఈ ఊర్లో పారిశుద్ధ్య లోపాన్ని అధిగమించలేకున్నారు. ఒక్క దోమను చంపలేని చేతగాని విధవలు. ప్రతి సంవత్సరం మన ఊరికి దసరా వచ్చినట్టు పారిశుద్ధ్య లోపం వలన విష జ్వరాలు ప్రబలి డెంగ్యూ వ్యాధితో మన బిడ్డలు వందల మంది చచ్చిపోతా ఉంటే ఈ పాలకులకు మనసు కరగలే.
దోమల బెడదతో ప్రొద్దుటూరికి అల్లుళ్ళు రావడం లేదని, అధికారంలోకి వచ్చాక దోమలను తరిమేసి అల్లుళ్ళని తప్పెట తాళాలతో రప్పిస్తానని హామీ ఇచ్చాడు.
ఈ పెద్దలు చేసిన పని వలన విష జ్వరాలు ప్రబలినప్పుడు మన దసరా పండుగ వస్తే మన బిడ్డలను మన అల్లుళ్ళను పిలిస్తే అల్లుడు అంటా ఉన్నాడు, మీ ఊరికి వస్తే దోమలు, పగటిపూట నీళ్లుండవు, రాత్రిపూట దోమలుంటాయి, మీ ఊరికి రాను మామ అంటున్నాడు. రప్పిస్తా మన ఊరి అల్లుళ్లను తప్పట్లతో మన ఊరికి రప్పించి ఏర్పాటు చేస్తా.
కానీ ఇచ్చిన మాట తప్పే అలవాటున్న రాచమల్లు ఎప్పటిలాగే ప్రొద్దుటూరును దోచుకోవడంలో బిజీ అయ్యాడు. దోమలు మనిషి రక్తం తాగినట్టు ప్రొద్దుటూరు మీద పడి అవినీతి సొమ్మును హోల్సేల్గా జుర్రుకున్నాడు. అయితే దోమలు కూడా మేమేం తక్కువ అని రాచమల్లు అవినీతితో పోటీ పడ్డాయి. రాచమల్లు చేసే అవినీతి కంటే తమ రక్తదాహం ఎక్కువ అని చాటి చెప్పే ప్రయత్నం కూడా చేశాయి. ఈ దండుపాల్యం అవినీతితో దోమలు పోటీ పడటానికి రాచమల్లు అసమర్థ పాలనే కారణం. రాచమల్లు గనక దోచుకోవడం దాచుకోవడం మీద దృష్టి పెట్టకుండా డ్రైనేజీ వ్యవస్థను పునర్వ్యవస్థీకరించి శుభ్రంగా ఉంచి ఉంటే దోమలు మాయమయ్యేవని ప్రజలంటున్నారు. ఏది ఏమైనా ప్రొద్దుటూరు సొమ్ము రాచమల్లు దోచుకున్నా, ప్రజల రక్తం దోమలు తాగినా అదంతా రాచమల్లు రాచరిక పాలన మచ్చుతునకలే అని ప్రొద్దుటూరు ప్రజలు చర్చించుకుంటున్నారు. తమకు ఈ రాచమల్లు దోపిడీ అరాచకాలు వద్దు, ఆ దోమలతో సహవాసమూ వద్దని రాచమల్లును శాశ్వతంగా ఇంట్లో కూర్చోబెడితేనే తమకు మనశ్శాంతి అని ప్రొద్దుటూరు ప్రజలు ఫిక్స్ అయ్యారట.